హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం చిన్నప్పుడు పిల్లలకి బ్లాక్స్ అనేవి కొంటాం కదా, అవి పెద్ద అయ్యాక వాళ్ళు వాటితో సరిగా ఆడరు. సో వాటిని మనం రీయూజ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. మనం ఇప్పుడు వాడ వాడి పాడేసిన బ్లాక్స్తో మనం ఇప్పుడు పెన్నల్ స్టాండ్ని తయారు చేద్దాం, సరేనా? చూడండి, నేను ఫస్ట్ వాటన్నిటిని లైన్గా పేర్చుకుంటున్నాను. సిక్స్ టూ ఫోర్ ఆ విధంగా మొత్తం స్క్వేర్ టైప్లో మొత్తం అన్నీ పెట్టుకొని ఒక రెక్టాంగిల్ షేప్లో నేను తయారు చేస్తున్నానండి. సో ఆ విధంగా మొత్తం అన్నిటిని లైన్గా ఒక బ్లాక్ షేప్లో పెడుతున్నాను. చూడండి మీరే, మొత్తం నేను రెక్టాంగిల్ షేప్లో తయారు చేస్తున్నాను. షేప్ అనేది నేను బాక్స్ని మనం పెన్ స్టాండ్, పెన్సిల్ స్టాండ్ ఇవన్నీ కొనుక్కుంటుంటాం కదా, సో మనం వాటిని పర్చేస్ చేయకుండా కొనుక్కోకుండా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటాయి కదా బ్లాక్స్, వాటితోనే మనం ఈ విధంగా రీయూజ్ చేసుకొని పెన్ స్టాండ్ లేదా పెన్సిల్ స్టాండ్ని ఈ విధంగా తయారు చేసుకుందాం, సరేనా? సరే, మీరు కూడా చూసేయండి. ఈ విధంగా నేను ఫస్ట్ టూ లేయర్స్ పెట్టుకున్నాను. తర్వాత దానిపైన ఒక సిక్స్ లేయర్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. ఆ విధంగా ఫినిష్ చేశాను. ఫస్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత దానిపైన ఇంకో టూ త్రీ లేయర్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ లోపల ఖాళీ ఉంది కదా, దాన్ని మనం ఎలాగైనా కంప్లీట్ చేయాలి. సో దాన్ని నేను తిప్పుకొని ఇప్పుడు ఆ లోపల ఉన్న ఖాళీని మనం క్లోజ్ చేద్దాం, సరేనా? చూడండి, లోపల ఒకటి పడిపోయింది కదా, దాన్ని మనం పెట్టుకొని తర్వాత లోపల ఉన్న ఖాళీని మనం క్లియర్ చేసేద్దాం. సో సో ఆ విధంగా మొత్తం లోపల ఉన్న ఎంటీ ప్లేస్ని, ఖాళీ ప్లేస్ని ఆ విధంగా నేను మొత్తం క్లోజ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వస్తుందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, సరేనా? ఇది మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. కలర్ కలర్ఫుల్గా కలర్ కలర్స్ మనం ఈ బ్లాక్స్ ద్వారా మనం పిల్లలకి కలర్స్ కూడా నేర్పించవచ్చు. నెంబర్స్, కలర్స్ మనము అలా ఈ బ్లాక్స్ని అనేక రకాలుగా తయారు చేయవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తయారు చేయవచ్చు. ఈ విధంగా మనం తయారు చేసి పిల్లలకి షేప్స్ కూడా చెప్పవచ్చు ఈ బ్లాక్స్తో మనం, సరేనా?
మనకి కొద్దిగా హైట్ తక్కువగా అనిపిస్తుంది. సో దాన్ని కొద్దిగా హైట్ మనకు కొద్దిగా హైట్ తక్కువగా అనిపిస్తుంది. సో దాన్ని మనం కొద్దిగా హైట్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఆ విధంగా నేను హైట్ చేశాను పెన్నుల స్టాండ్. సో ఫైనల్లీ పెన్నుల స్టాండ్ అని తయారైపోయింది. సో నేను ఇందులో నా పిల్లడు చిన్నోడు కాబట్టి అందులో పెన్సిల్ అనేది స్టోర్ చేశాను. అందులో పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, సిజర్, మన ఇంట్లో ఏ వస్తువులైనా పెట్టుకోవచ్చు. మన అవసరమైతే మన ఇంట్లో స్టీల్ సామాన్లు పెట్టుకోవచ్చు. స్టీల్ స్పూన్స్, కథలు తీసుకునేవి, హస్తాలు, ఇంకా అలాంటివి ఏవైనా మనం పెట్టుకోవచ్చు. Thank you. Next వీడియోలో మనం ట్రయాంగిల్ షేప్లో ఉండేది నేర్చుకుందాం, సరేనా? ట్రయాంగిల్ షేప్లో ఏ విధంగా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం.